Jagan లేకపోయేసరికి ఉన్న పదహైదు వేలు పోయింది, ఇస్తా ఉన్న పదహైదు వేలు పోయింది. అమ్మఒడి అని పేరు మార్చి దానికి తల్లికి వందనం అని చెప్పి పేరు పెట్టారు. తల్లికి వందనం అని పేరు పెట్టినారు. ఆ తల్లికి శతకోపం పెడతా ఉన్నారు అని ప్రతి తల్లి ఈరోజు అడుగుతూ ఉంది, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి అని చెప్పి ఏకంగా ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి ఈరోజు వెంటనే మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతమంది పిల్లలు అని చెప్పి పోయి పోయేసి పక్కకు వెళ్ళిపోయే జీవో, ఎంతమంది పిల్లలు పిల్లలు అనేది పక్కకు పోయి తల్లులు వచ్చేసింది. అక్కడ కూడా మళ్ళీ మోసం. పోనీ అదన్నా కానీ మళ్ళీ ఇస్తారంటే అది లేదు. నలభై మూడు లక్షల మంది తల్లులకు ఎదురు చూస్తా, నలభై లక్షల మంది తన రాష్ట్రంలో నలభై మూడు లక్షల మంది తల్లులకు వైఎస్ఆర్సీపీ ఇస్తే ఎనభై నాలుగు లక్షల మంది పిల్లలకు మేలు జరుగుతూ ఉంది. ఈరోజు ఏముంది మీరు కనుక్కునే దానికి డేటా కనుక్కునే డేటా డేటా అంటారు. ఏముందా డేటా? స్కూల్ తెరిచినాయి, యా స్కూల్లో ఎంతమంది చదువుతూ ఉన్నారో గ్రామ సచివాలయంలో పది మంది పిల్లలు అక్కడే ఉండరు. ప్రతి గ్రామ ప్రతి రెండు వేల జనాభాకు గ్రామ సచివాలయం ఉంది. ఎంతమంది స్కూళ్ళల్లో అడ్మిషన్లు పొందినారు, ఎంతమంది స్కూళ్ళలో చదువుతున్నారు అనేది తెలీదా? డేటా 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 అని ఎన్ని రోజులు డేటా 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 రెండు నెలలు అయిపోయింది. ఇంకెన్ని రోజులు డేటా? నలభై మూడు లక్షల మంది తల్లులు, ఎనభై నాలుగు లక్షల మంది పిల్లలు, ఇది డేటా. ఎనభై నాలుగు లక్షల మంది ఇంటూ పదహైదు వేలు, అది నీ డేటా నువ్వు వేయాల్సింది.